హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం sunnundalu. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ సున్నుండలను తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పోషక ఆహారం ఈ sunnundalu. ఈ బెల్లం సున్నుండలను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 2 కప్పుల మినపప్పును వేసుకోవాలి. మీరు కావాలంటే 1.75 కప్పు వరకు మినపప్పును వేసుకొని పావు కప్పు పొట్టుతో ఉండే మినపప్పునైనా వేసుకోవచ్చు. తర్వాత లో ఫ్లేమ్లో 15 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ కానీ లేదంటే మీడియం ఫ్లేమ్ కానీ పెట్టి ఫ్రై చేస్తే మాడిపోతాయి. సో అందుకని లో ఫ్లేమ్ పెట్టి నిదానంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం బరకగైనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మెత్తగైనా గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 2 కప్పుల మినపప్పుకి 1 కప్పు బెల్లం పౌడర్ని తీసుకోవాలి. బెల్లం పౌడర్ లేకపోతే బెల్లం తురుమైనా తీసుకోవచ్చు. తురుముకున్న బెల్లాన్ని మినపప్పు పౌడర్లో వేసి ఇలా అంతా బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. లేదా బెల్లాన్ని ఒకసారి గ్రైండ్ చేసి బెల్లం పౌడర్ని మినపప్పు పౌడర్లోకి వేసి అంత బాగా కలుపుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక 2 కప్పుల మినపప్పుకి హాఫ్ కప్పు నుంచి 3/4 కప్పు వరకు గోరువెచ్చని నెయ్యి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి అంతా ఒకేసారి వేసి కలిపేస్తే లూజ్ అవుతుంది కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక సున్నుండల్లాగా చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇంకొంచెం పెద్దవైనా లేదంటే చిన్నవైనా చేసుకోవచ్చు. ఇలా సున్నుండల్లాగా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకవేళ sunnundalu చేసేటప్పుడు మీకు ఇంకొంచెం గట్టిగా ఉన్నట్లయితే 1 లేదా 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి సున్నుండల్లాగా చేసుకోవచ్చు. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం sunnundalu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.